అందరికీ నమస్కారం. రేపు తాడేపల్లిగూడెంలో తెలుగు జన విజయకేతనం భారీ బహిరంగ సభ జరగబోతోంది. దీనికి జనసేన, తెలుగుదేశం నుంచి నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా సామాన్య ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా లక్షలాది మంది ఈ సభని విజయవంతం చేయడానికి సిద్ధమవుతూ ఉన్నారు. ఖచ్చితంగా రేపు ఈ సభ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ విజయోత్సవ సభగా జరగబోతూ ఉంది. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓర్వలేక వాళ్ళకి కడుపుబ్బరంతో రకరకాలుగా కుట్రలు పడుతూ ఉన్నారు. ఈ యొక్క జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ సీట్లు అనౌన్స్ చేసిన తర్వాత జనసేన పార్టీ 24 సీట్లు రాష్ట్ర భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిపి నిర్ణయం తీసుకుంటే దాన్ని ఓర్వలేక వీళ్ళు అనేక రకాలుగా కుట్రలు పండుతూ ఇక వైసీపీ వాళ్ళకు, వైసీపీ కార్యకర్తలు, వైసీపీ గోండాలు జనసేన పార్టీ కార్యకర్తల ముసుగులో కూడా అనేక రకాలుగా వాళ్ళు సోషల్ మీడియాలో కానీ, ప్రత్యక్షంగా కానీ, భౌతికంగా కానీ అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా జనసేన, తెలుగుదేశం సహించే పరిస్థితుల్లో లేదు. ఈ యొక్క విజయ దుందుబి అంతా కూడా మోగించే క్రమాన్ని ఓర్వలేక జనసేన పార్టీ కోసం ఎంతో కష్టపడుతున్నటువంటి మా political affairs committee chairman Nadendla Manohar గారి మీద కూడా బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉండి సోషల్ మీడియాలో వైసీపీ కుట్ర పన్నుతూ ఉంది. పార్టీ కోసం ఎంతో కష్టపడి అందరూ కూడా నాయకులందరూ కూడా, రాష్ట్ర నాయకులందరూ కూడా అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించే విధంగా ఈరోజు నిర్ణయాలు జరుగుతూ ఉన్నాయి. మీరందరూ మానసికంగా దీన్ని ఇది చేసే విధంగా ఎన్ని కుట్రలు పనినా కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్రలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్రాప్లో పడే పరిస్థితి ఈ రోజున జనసేన పార్టీ నాయకులు, సైనికులు కూడా పడరని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. మేమందరం కూడా చాలా కరెక్ట్గా క్లియర్గా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేమందరం కూడా ఆ నిర్ణయానికి వెనక నడుస్తూ రేపు జరగబోయే సభలోనే దీన్ని విజయోత్సవ సభగా ప్రజలందరూ కూడా దీన్ని తరలి వచ్చి దీన్ని విజయవంతం చేయాలని మరొకసారి.